నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట MKR హై స్కూల్ గ్రౌండ్ నందు జిఎస్ఆర్ గుణపాటి సురేష్ రెడ్డి గారి ప్రోత్సాహంతో వెంపులూరు సతీష్ మెమోరియల్ రాష్ట్ర స్థాయి క్రికెట్ టోర్నమెంట్ను ముఖ్య అతిథిగా వచ్చిన గుణపాటి సురేష్ రెడ్డి, గురిజాల జ్ఞానస్వరూప్, చదలవాడ రవిచంద్ర కుమార్ టాస్ వేసి ప్రారంభించారు. అనంతరం క్రీడాకారులను పరిచయం చేసుకున్నారు. గుణపాటి సురేష్ రెడ్డి గారు మాట్లాడుతూ కార్యనిర్వాహకులకు అలాగే క్రీడాకారులకు అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గుణపాటి సురేష్ రెడ్డి, గురిజాల జ్ఞానస్వరూప్, చదలవాడ రవిచంద్ర కుమార్, వేళ్ల భానుచందర్, సాయి సుస్మిత్, వాసుబాబు, అరవింద్, ప్రతాప్, సుధీర్, మణిశర్మ, కశ్మూర్ కాళేశ క్రీడాకారులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
తర్వాత
సైడ్.
అక్కడ ఎంపైర్ నిలబడాలి. Good batting. Good batting out. Good batting Vijanna.
ఈరోజు ఎంకేఆర్ హై స్కూల్ గ్రౌండ్ ఆవరణలో సంక్రాంతి సందర్భంగా సతీష్ మెమోరియల్ తరపున శివాలయం యూత్ వారు రాష్ట్ర స్థాయిలో ఈ క్రికెట్ పోటీలు నిర్వహిస్తున్నారు. వాళ్ళ మిత్రుడు సతీష్ జ్ఞాపకార్థం వీళ్ళు ప్రతి సంవత్సరం ఈ టోర్నమెంట్ని జరపాలని నిర్ణయించారు, రాష్ట్ర స్థాయిలో జరపాలని నిర్ణయించారు. దానికి గాను ఆ వాళ్ళ స్నేహితుడు జ్ఞాపకార్థం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు ఆ శివాలయం యూత్ యూత్కి ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం విజయవంతంగా చేసి వాళ్ళ మిత్రు మిత్రుడి జ్ఞాపకార్థాలు వాళ్ళ మదిలో నిలబడేటట్టు ఉంచాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఈ టోర్నమెంటు విజయవంతం అవ్వాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను.
ముందుగా ప్రేక్షకులకు, క్రీడాకారులకు మరియు ఇందుకూరుపేట కొత్తూరు గ్రామ ప్రజలందరికీ కూడా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి, భోగి, కనుమ శుభాకాంక్షలను తెలియజేస్తూ, ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మన నెల్లూరు జిల్లాలో వేంచేసి ఉన్న ఇందుకూరుపేట గ్రామం నందు మాగుంట కోటారెడ్డి ఉన్నత పాఠశాల గ్రౌండ్స్ నందు ఎప్పటిలాగే ఈ సంవత్సరం కూడా క్రికెట్ రాష్ట్ర స్థాయి క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది. ఈ సంవత్సరం వెంపులూరి సతీష్ మెమోరియల్ వారి యొక్క జ్ఞాపకార్థంతో మా ఇందుకూరుపేట తూర్పు వీధి శివాలయం యూత్ కమిటీ వారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క రాష్ట్ర స్థాయి క్రికెట్ టోర్నమెంటు నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఈ యొక్క క్రికెట్ ప్రధాన భాగంగా ప్రధాన బహుమతిగా ముప్పై వేల రూపాయలు ఈ యొక్క బహుమతిని వారి యొక్క సోదరుడైనటువంటి వెంపులూరు సందీప్ వారు ఆ యొక్క బహుమతిని ఇవ్వడం, అదేవిధంగా ఇరవై వేల రూపాయలని రెండో బహుమతిగా గురజాల జ్ఞానస్వరూప్ గారు మరియు మూడో బహుమతిగా పదిహేను వేల రూపాయలని వేళ్ళ బాల చంద్రశేఖర్ గారు, అదేవిధంగా నాలుగో బహుమతిగా పదివేల రూపాయలను చదలవాడ రవిచంద్ర కుమార్ గారు మరియు ఐదు వేల రూపాయలని ఐదో బహుమతిగా భాస్కర్ నాయుడు గారు, ఈ యొక్క శివాజీ యూత్ ఫౌండేషన్ అధినేత భాస్కర్ నాయుడు గారు ఈ యొక్క బహుమతులందరూ కూడా అందజేయడం జరుగుతుంది. మరియు ఈ యొక్క టోర్నమెంట్లో షీల్డ్స్ మరియు ప్రతి మ్యాచ్కి కూడా man of the match tournament అవార్డును ఇవ్వడం, ప్లేయర్స్ను అభినందించడం, అదేవిధంగా ప్రత్యేకించి ప్రత్యేక బహుమతులుగా ప్రతి మ్యాచ్కు కూడా మూడు సిక్స్లు కొట్టిన, అదేవిధంగా హ్యాట్రిక్ వికెట్లు తీసిన ప్రధానమైనటువంటి బహుమతులన్నీ కూడా అందజేయడం జరుగుతుంది. విశేషంగా ఒకే మ్యాచ్లో ఐదు వికెట్లు తీసిన మరియు ఐదు సిక్స్లు కొట్టిన వారికి కూడా విశేషమైనటువంటి బహుమతులతో ఈ యొక్క టోర్నమెంట్ను కొనసాగించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం అంతా కూడా మా జిఎస్ఆర్ యూత్ గుణపాటి సురేష్ రెడ్డి గారి యొక్క ప్రోత్సాహం ప్రోత్సాహంతో వారి యొక్క మిత్ర బృందంతో ఈ యొక్క రాష్ట్ర స్థాయి టోర్నమెంట్ అంతా కూడా నిర్వహించడం జరుగుతుంది. కావున యాభై మంది క్రీడాకారులు ఈ యొక్క జిల్లాలో రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి క్రీడాకారులందరూ కూడా ఈ యొక్క టోర్నమెంటుకు అందరూ కూడా విచ్చేసి ఈ టోర్నమెంట్లో పాల్గొని పై టోర్నమెంట్ను విజయోత్సవంగా విజయవంతంగా జరగాలని ఆశిస్తూ.